Hi, hello, నమస్తే, welcome back to my channel Santoshi Talkies Vlogs. Hi అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు నేను ఒక కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే ఒక రైస్ ఐటమ్ అనమాట. రైస్ ఐటమ్ అంటే ఏ రైస్ అని అనుకుంటున్నారా? కరివేపాకు రైస్ అండి. కరివేపాకు రైస్ అని అనగానే మనకేం గుర్తొస్తుంది? హెయిర్ ఫాల్ తగ్గుతుంది, కంటి చూపు మెరుగుపడుతుంది అని అనుకుంటారు కదా. అవునండి, చాలా హెల్దీ కరివేపాకు అనేది, చాలా టేస్టీ కూడా, చాలా క్విక్గా చేసుకునే రెసిపీ ఏంటి అని ఏమైనా ఉంది అంటే కరివేపాకు రైస్ అని చెప్పవచ్చు. ఎందుకంటే చాలా తొందరగా అయిపోద్ది. పిల్లలకి లంచ్లో కానీ మన హస్బెండ్స్కి లంచ్ బాక్స్ పెట్టాలి అంటే చాలా తొందరగా అయిపోయే రెసిపీ అంటే కరివేపాకు రైస్ అని చెప్పొచ్చు. ఇది చాలా టేస్టీ కూడా ఉంటుంది. వీడియోలోకి వెళ్దాం రండి. నేనైతే రైస్ని అయితే ముందుగానే వండేసుకొని పక్కన అయితే పెట్టుకున్నాను. నేను రైస్ అనేది గింజ అనేది వాష్ చేసుకుంటాను. మనం వండుకునేటప్పుడే రైస్ అనేది మనం ఇలా పొడి పొడిగా వండేసుకుంటే ఏ రైస్ అయినా మనకి చాలా టేస్టీగా ఉంటుంది, చూడడానికి కూడా చాలా బాగుంటుంది. ఇగో నేను రైస్ వండేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఒక కళాయి తీసేసుకొని ఆ కళాయిలో కొంచెం ఆయిల్ అనేది వేసేసుకుంటున్నాను. ఆయిల్ అనేది మీ ఆప్షన్, ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు. నేను ఆయిల్ కొంచెం హీట్ ఎక్కినాక అందులో ఒక టూ స్పూన్స్ వరకు పచ్చిశనగపప్పు అనేది వేసేసుకుంటున్నాను. పచ్చిశనగపప్పు అనేది చాలా మస్ట్ అండ్ షుడ్గా వేసుకోవాలి, ఎందుకంటే రైస్కి చాలా టేస్టీని ఇస్తుంది పచ్చిశనగపప్పు అనేది. అందుకోసమని నేను పచ్చిశనగపప్పు అనేది ఎక్కువగానే వేసేసుకుంటున్నాను. వేసుకొని కొంచెం ఫ్రై అయినాక అందులో నేను మినప్పప్పు అనేది వేసుకుంటున్నాను. ఈ మినప్పప్పు ప్లేస్లో తొక్క మినప్పప్పు వేసేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. నా దగ్గర తొక్కపప్పు అవైలబుల్ అవైలబుల్గా లేదు కాబట్టి ఇంకా నేనైతే మినప్పప్పు అయితే వేసేసుకున్నాను. అందులో ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర అనేది వేసేసుకోవాలి. జీలకర్ర ఇవన్నీ మంచిగా కొంచెం ఫ్రై అయినాక అందులో కారం మనం ఎంత కావాలో, మనం ఎంత కారం తింటామో దాన్ని బట్టి అయితే నేనైతే మిరపకాయలు అనేవి వేసేసుకుంటున్నాను. ఒక ఈ పొడి అనేది నేను ఒక టూ టైమ్స్కి వచ్చేటట్లు చేసుకుంటున్నాను కాబట్టి ఒక సిక్స్ సెవెన్ అయితే ఎండుమిర్చి అనేవి వేసేసుకొని మంచిగా ఫ్రై అనేది చేసేసుకుంటున్నాను. ఈ ఫ్రై చేసుకునేటప్పుడే మనం అటు మంచిగా అటు ఇటు కలుపుకుంటేనే మనకి అన్నీ ఈవెన్గా ఫ్రై అనేది అవుతాయి, మాడిపోకన్నా. అందుకోసమని నేను కలుపుకుంటూ ఇలా ఎండుమిరపకాయలు అనేది ఫ్రై అనేది చేసేసుకున్నాను. ఇలా ఎండుమిరపకాయలు ఫ్రై అయినప్పుడు ఒక హాఫ్ హాఫ్ స్పూన్ వరకు నేనైతే ధనియాలు అనేవి వేసేసుకుంటున్నాను. అందులో కొంచెం చింతపండు అనేది వేసేసుకోవాలి. ఈ చింతపండు అన్నీ వేగినాక నేనైతే కరివేపాకు అనేది వేసేసుకుంటున్నాను. కరివేపాకు అనేది ముందుగానే మంచిగా కడిగేసుకొని ఆరబెట్టేసుకొని వేసేసుకోవాలి. నేనైతే కరివేపాకు ఒక అదే పౌడర్ అనేది ఒక టూ టూ టైమ్స్కి అయితే నేను రెడీ చేసుకుంటున్నానని చెప్పాను కదా, అందుకని కొంచెం ఎక్కువైతే వేసేసుకున్నాను. ఈ కరివేపాకు అంతా వేగినాక అందులో మేము అదే మనకి నువ్వులు ఉంటాయి కదా, నువ్వులు అనేది వేసేసుకోవాలి. నువ్వులు ముందుగానే వేసుకుంటే మాడిపోతాయి కదా, అందుకని నేనైతే చివర్లో అయితే వేసేసుకున్నాను. ఇవన్నీ వేగినాక అందులో టూ స్పూన్స్ వరకు కొబ్బరి పౌడర్ అనేది వేసేసుకుంటున్నాను. ఎండు కొబ్బరి, ఇది కూడా చాలా టేస్టీగా ఉంటుంది మనం వేసుకుంటే. అందుకోసమని నేను ఒక టూ స్పూన్స్ వరకు కొబ్బరి అయితే వేసేసుకొని మొత్తం అన్నీ కలిపేసి నేను పక్కన పెట్టేసుకున్నాను. చల్లారినాక దీన్ని అయితే మనం మిక్సీ పట్టుకోవాలి.
ఇదిగోండి, అదే కళాయిలో నేనైతే కొంచెం ఆయిల్ అనేది తీసేసుకుంటున్నాను తాలింపు కోసమని అనమాట. ఈ తాలింపుకి అనేది కొంచెం ఆయిల్ తక్కువ వేసుకుంటేనే మంచిది. అందులో కొంచెం ఆయిల్ వేసేసుకున్నాను కదా, అందులో కొంచెం పల్లీలు, ఇంకా శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, మనం రోజు ఎలా తాలింపు పెట్టుకుంటామో ఆ తాలింపు దినుసులు అయితే అందులో వేసేసుకోవాలి. వీటన్నిటిని వేసేసుకొని కొంచెం ఫ్రై చేసినాక అందులో మనం జీడిపప్పులు అనేవి వేసేసుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయినాక కొంచెం జీడిపప్పులు అయితే నేనైతే వేసేసుకున్నాను. చూడండి, జీడిపప్పులు వేసుకున్నాక ఇవి కూడా మంచిగా మనం ఫ్రై అనేది చేసేసుకోవాలి. అన్నీ కలుపుకుంటేనే మనకి ఈవెన్గా ఫ్రై అనేది అవుతాయి కదా. ఈ జీడిపప్పులు అన్నీ ఫ్రై అయ్యాననేటప్పుడు అందులో రెండు ఎండుమిరపకాయలు అయితే తుంచేసి వేసేసుకుంటున్నాను. వేసేసుకొని వీటిని కూడా మంచిగా కలిపేసుకొని అందులో కొంచెం కరివేపాకు, ఈ కరివేపాకుని అనేది వేసేసుకుంటున్నాను. వేసుకున్నాక అది కూడా ఫ్రై అయినాక అందులో కొంచెం పసుపు అనేది వేసేసుకోవాలి. పసుపు కూడా మనకి చాలా మంచిది కదా, పసుపు అన్నిట్లో వేసేసుకోవాలి, అవాయిడ్ చేయకూడదు అసలు. నేను కూడా పసుపు కూడా వేసేసుకొని లాస్ట్లో కొంచెం ఇంగువ అనేది వేసేసుకుంటున్నాను. ఇంగువ అనేది మంచి ఫ్లేవర్ అనేది ఇస్తుంది రైస్ని, అందుకోసమని ఇంగువను కూడా వేసేసుకొని నేనైతే ఈ రైస్ మనం ఇవన్నీ ఫ్రై అయిపోయినాయి కదా, లాస్ట్లో మనం ఎంత కావాలో అంత అయితే రైస్ అయితే వేసేసుకోవాలి. నేనైతే మా వారికి ఒక్కరికే కాబట్టి నేను కొంచెం మా వారికి ఎంత కావాలో అంత రైస్ అయితేనే వేసేసుకున్నాను. వేసేసుకొని ఈ రైస్ వేసుకున్నాక ఈ రైస్కి తగినట్లు మనం ముందుగానే పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా కరివేపాకు అనేది, కరివేపాకు పౌడర్ అనేది ఇందులో వేసేసుకొని కలిపేసుకోవాలి. ఈ రైస్కి అయితే నాకు త్రీ స్పూన్స్ వరకు పౌడర్ అయితే పట్టింది. మిగతాది నేను వేరే ఇంకోసారి యూజ్ అయితే చేసేసుకుంటాను. దాన్ని మనం పక్కన పెట్టి నిల్వ ఒక బాక్స్లో పెట్టుకొని స్టోర్ చేసేసుకోవచ్చు. ఎప్పుడంటే అప్పుడు రైస్లో అయితే మనం కలిపేసుకోవచ్చు. ఇగోండి, నేను పౌడర్ని అంతా వేసేసుకొని మొత్తం రైస్కి అంతా మొత్తం ఈవెన్గా మొత్తం అంతా కలిసేటట్లు నేనైతే ఒక ఫైవ్ మినిట్స్ వరకు కలిపేసుకున్నాను. మనం మంచిగా కలిపేసుకుంటేనే పౌడర్ అంతా మొత్తం మనకి రైస్ మొత్తానికి పడుతుంది, అప్పుడు తినేటప్పుడు చాలా బాగుంటుంది. ఇగోండి, మొత్తం నేను మంచిగా ఒక ఫైవ్ మినిట్స్ కలుపుకున్నాక రైస్ అయితే మొత్తం కలిసిపోయింది పౌడర్లోన. ఇంకా మనం సర్వ్ చేసేసుకోవడమని. చాలా చాలా బాగుంది. మా వారైతే నేను ఎప్పుడైనా చేస్తాను, ఈరోజైతే ఇంకా బాగుందని చెప్పారు. ఎందుకంటే వీడియో తీస్తున్నానేమో అనిపించింది నాకైతే, అంత బాగుందంట, చాలా ఇంట్రెస్ట్గా చేశాను. అయితే నేనైతే సర్వ్ చేసేసుకుంటున్నాను ప్లేట్లు అయితే. ఇగోండి, అప్పటికే టైం అయిపోతుంది మా వారికి ఆఫీస్కి అయితే. ఇంకా మంచిగా నేను చేసేసి మా వారికి అయితే బాక్స్ అయితే పెట్టేశాను. చూడండి, ప్లేట్లో సర్వ్ చేసినాక నా డెకరేషన్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఎలా సర్వ్ చేసేసాను. నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.